మేం తప్పులు చేసినా మమ్మల్ని ప్రశ్నించొద్దు. తమపై కథనాలు రాస్తే మీ మీద బురద జల్లి బయటకు పంపిస్తాం. అసలు మిమ్మల్ని లోపలికి ఎందుకు రానివ్వాలి? మీ వల్ల తమ వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతోంది. సో మిమ్మల్ని కార్యాలయంలోకి రానివ్వం. ఇదంతా ఒక ప్రైవేటు కార్యాలయంలోకి వెళ్లేందుకు అనుకుంటే పొరపాటే. Hyderabad లో ప్రధాన అడ్మినిస్ట్రేషన్ ఉన్న GHMC ఆఫీస్లోకి వెళ్లకుండా మీడియాపై ఆంక్షలు పెట్టనున్నారట. ఏకంగా తీర్మానానికి కూడా రెడీ అయ్యారట. ఒక్కరిద్దరి వల్ల జరిగిన పొరపాట్లను అందరికీ ఆపాదించి కట్టడి చేయాలని చూస్తున్నారట. ఇంతకు GHMCలో మీడియాకు సంకెళ్లు వెయ్యాలి అనుకోవడం దేనికి నిదర్శనం?
GHMC కార్యాలయాల్లో మీడియాపై ఆంక్షలు పెట్టనున్నారా? తప్పులు చేసినా ప్రశ్నించొద్దనే విధంగా నియంత రూల్ పెడతారా? ఆఫీస్లోకి మీడియాను రానివ్వకూడదని స్టాండింగ్ కమిటీలో తీర్మానం. ఒకరిద్దరి పొరపాట్లను అందరికీ ఆపాదించి కట్టడి చేసే ప్రయత్నం. సోషల్ Media పేరుతో బ్లాక్మెయిల్ చేసిందెవరు? ఆంక్షలు ఎవరిపై? ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన బాధ్యత అధికారులపై లేదా? Hyderabad మహానగరానికి GHMC గుండెకాయ లాంటిది. పుట్టుక నుంచి చావు వరకు ఎలాంటి సర్టిఫికెట్లకైనా, రోడ్లు, డ్రైనేజీ, ఇంటి పర్మిషన్లు, సిటీలో ఎలాంటి అభివృద్ధి పనులకైనా అంతా జీహెచ్ఎంసీనే. ప్రభుత్వ ఆస్తుల రక్షణ నుంచి నగర జనాల తిప్పల్ని తీర్చటంలో, మౌలిక వసతుల కల్పనలో జీహెచ్ఎంసీదే కీరోల్. ఎంసీహెచ్ నుంచి జీహెచ్ఎంసీగా మారి తన పరిధిని ఏడు వందల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్లకు విస్తరించి విశ్వనగరం వైపు దూసుకువెళ్లటంలో తన వంతు పాత్ర పోషిస్తోంది బల్దియా. నగర ప్రజల దైనందిన జీవితాలపై ప్రభావం చూపే కీలక నిర్ణయాలు జరిగేది GHMC కార్యాలయాల్లోనే. అలాంటి చోటికి మీడియాకు అనుమతి లేదంటూ ఆంక్షలు విధించాలనే నిర్ణయం సర్వత్రా వివాదాస్పదంగా మారింది. జీహెచ్ఎంసీకి సంబంధించిన సమాచారాన్ని, పాలసీలను నగర ప్రజలకు చేర్చడంలో ముఖ్య పాత్ర పోషిస్తోంది Media. అదే క్రమంలో బాధ్యతలు విస్మరించి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులను నిలదీస్తోంది. అధికారుల విధులను గుర్తు చేస్తూ పనులను వేగవంతం చేయటంలో తన వంతు పాత్ర పోషిస్తోంది. అయితే ఇటీవల జీహెచ్ఎంసీలో జరుగుతున్న అక్రమాలు తదితర వాటిని Media బయటపెడుతోంది. దీంతో మీడియాను కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తోంది. సోషల్ Media పేరుతో కొంతమంది అధికారుల మీద ఒత్తిడి తేవటం, బ్లాక్మెయిల్ చేయటం, ఇళ్ల నిర్మాణం జరుగుతున్న చోటుకు వెళ్లి డబ్బులు వసూలు చేయటం లాంటివి చోటు చేసుకున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఒకరిద్దరు చేసిన దానికి మొత్తం Media మీద చర్యలు తీసుకోవాలని అనుకోవటం, ఈ విషయాన్ని స్టాండింగ్ కమిటీ దృష్టికి తీసుకువెళ్లటం చర్చనీయాంశంగా మారింది. గత స్టాండింగ్ సమావేశంలో కూడా ఇదే అంశాన్ని లేవనెత్తారట పలువురు అధికారులు. దీంతో GHMC ప్రధాన కార్యాలయంతో పాటు ఇతర జోనల్ కార్యాలయాల్లోకి మీడియాను అనుమతించొద్దని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు కూడా రెడీ అయ్యాయి.
మీడియాను అనుమతించకపోవడానికి నిజంగా వారు చెప్తున్న కారణాలు ఎంతవరకు కరెక్ట్ అనే చర్చ సైతం జరుగుతోంది. వాస్తవానికి జీహెచ్ఎంసీలో ఆరు జోన్లు, ముప్పై సర్కిళ్లుంటాయి. వీటి పరిధిలోని ప్రతి సమాచారాన్ని Media ప్రజలకు చేరవేస్తుంటుంది. అయితే ఇప్పుడు చేసిన ఆరోపణల్లో ఒక విషయాన్ని గమనించాలి. సోషల్ Media ఎక్కువయ్యాక జర్నలిస్టుల ముసుగులో పలువురు వక్రబుద్ధి చూపించడం ఒకటి రెండు సందర్భాల్లో జరిగుండొచ్చు. ఒకవేళ ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసే అవకాశం ఉండగా అలా ఎందుకు చేయట్లేదు? గతంలో ఒకరిద్దరు లోకల్ రిపోర్టర్లపై ఇలాగే ఫిర్యాదు చేసి వారిని జైలుకు పంపించారు. సరే, బిల్డర్లు ఫిర్యాదు చేయటానికి వెనకడుగు వేయొచ్చు. వాళ్ల సమస్యను కార్పొరేటర్ల దృష్టికి తీసుకువెళ్తే వాళ్లే ఫిర్యాదు చేస్తారు కదా. అలా కాకుండా GHMC మీటింగ్లలో మేయర్కు చెప్పి మీడియాను బ్లాక్ చేయించే ప్రయత్నాలు చేయడం ఎందుకు? కొంతమంది అవినీతి అధికారులు, కార్పొరేటర్లు కలిసి మీడియాను బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారనే టాక్ నడుస్తోంది. నగరంలో పెద్ద పెద్ద నిర్మాణాలు చేపడితే అధికారులు కొంతమంది కార్పొరేటర్లకు కమిషన్లు ఇవ్వాలనేది బహిరంగ రహస్యమే. రామ్కీ సంస్థల బిల్లుల విషయం, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో జరిగిన స్కామ్ గురించి, దోమల ఫాగింగ్లో అధికారుల చేతివాటం, ఇలాంటి వార్తలు తరచూ వస్తుండటంతో మీడియాను దూరం పెట్టాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఇటీవల జనన మరణ రిజిస్ట్రేషన్ల విషయంలో అక్రమాలు జరిగాయనే విషయం బయటపడింది. అలాగే పారిశుద్ధ్య కార్మికుల హాజరు విషయంలోనూ కొంతమంది సిబ్బంది చేతివాటం చూపిస్తూ డబ్బులు నొక్కేసిన ఘటనలు చూశాం. మరి మీడియాను దూరం పెట్టాలంటే ఏదో కారణం ఉండాలి. ఆ కారణమే మీడియాపై బురదజల్లి తప్పించటం ఏంటనే విమర్శలు వినిపిస్తున్నాయి. కేవలం సోమవారం అది ప్రజావాణికి మాత్రమే అనుమతించాలని నిర్ణయించుకున్నారు. మిగతా రోజుల్లో కేవలం సిపిఆర్ఓ రూమ్ వరకు వెళ్లాలన్నా అక్రిడేషన్ కార్డు ఉండాలనే నిబంధన పెట్టనున్నారు. అది కూడా ఇష్టం ఉన్నప్పుడు వెళ్లటం కాదు, దానికి కూడా టైమింగ్ పెట్టనున్నారు. సోషల్ Media పేరుతో కొంతమంది చేసే తప్పుడు పనికి మొత్తం మీడియానే GHMC కార్యాలయాల్లోకి రానివ్వకపోవడానికి అసలు కారణమేంటో వారికే తెలియాలి. మరి వీటి పట్ల కమిషనర్ ఏమైనా స్పందిస్తాడో లేదో చూడాలి.